కాల పరిమితికి జరగాల్సిన వేతన ఒప్పందం జరగకుండా యాజమాన్యం ఆలస్యం ఉద్దేశపూర్వకంగా చేస్తా ఉంది. గత నాలుగు సంవత్సరాలుగా పరిశ్రమలో కార్మికుల హక్కులను కాలరాసి
మధు గారు కొద్దిగా కింద మధు గారు.
చట్టబద్ధమైన ప్రజాస్వామ్యత హక్కులు, ఎన్నికలు, వేతన ఒప్పందం ఇవేవి కూడా లేకుండా చేసి ఈ రోజున కార్మికులందరూ కూడా అక్కడ నిరసన చేసేందుకు యాజమాన్యమే సంపూర్ణమైన కారణం. గుర్తింపు సంఘాలకి జరగాల్సిన ఎన్నికలు రెండు వేల ఇరవైలో చేసి కార్మిక శాఖని ఇద్దరినీ కూడా
okay.
Okay okay done.
ప్రతివాదులుగా కోర్టు వేయడం జరిగింది, కోర్టులో కేసు వేయడం జరిగింది.
అలా వచ్చేచ్చు కదా నువ్వు.
కార్మిక శాఖ వారు కౌంటర్ వేసుకున్నారు, కానీ యాజమాన్యం వారు ఈ రోజు దాకా స్పందన లేదు. కోట్లు కోట్లు కోట్ల కోసం, కోర్టులోని వ్యవహారాల కోసం ఖర్చు పెడతారు కానీ కార్మికులకు అగ్రిమెంట్ చేయాలన్న దాని మీద శ్రద్ధ ఉండదు.
ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాల్లో చేస్తాను.
దాంట్లో మర్మం ఏంటో అర్థం కావట్లేదు. కార్మిక సంఘాలు యాజమాన్యాన్ని కలిసి వేతన ఒప్పందానికి ముందు రావాల్సిందిగా కోరితే ఈ రోజున వారి యొక్క సమాధానం చాలా హాస్యాస్పదంగా ఉంది. కోర్టులో ఉంది కదా చూసుకుందాం. గత్యంతరం లేని పరిస్థితులు ఈరోజు కార్మికులందరూ కూడా అక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నారు. మీరు గమనించినట్లయితే కోవిడ్ సమయంలో కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. కోవిడ్ అంత తీవ్రంగా ఉన్నప్పుడు కూడా ప్లాంట్ నడిపించారన్న విషయం గమనించారు. వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి నడిపించారు. కార్మిక శాఖ వేసే ఏ ఒక్క జాయింట్ మీటింగ్ కూడా ఈ యాజమాన్యం ఎప్పుడూ హాజరు కాదు. తమ వరకు వస్తే కార్మిక చట్టాల కోసం మాట్లాడతారు. సరే, కార్మికులు కార్మిక చట్టపరంగా ఏదైనా అడిగితే ఈ యాజమాన్యం వాళ్ళు మాకు కార్మిక దూరం అర్థం కాదు. మీ వరకు వస్తే కార్మిక చట్టాలు అంటారు, కార్మికుల వరకు వస్తే కార్మిక చట్టాలు వర్తించమని చెప్తారు. ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, కోట్లు వెచ్చిస్తా ఉన్నారు కోర్టు వ్యవహారాల కోసం యాజమాన్యం వారు. ఈ రోజున రోజుకి రెండు కోట్ల రూపాయలు లాభాలు కార్మికుల యొక్క రక్తాన్ని చెమటగా మార్చి శ్రమ చేస్తున్న విషయాన్ని మనందరం కూడా గమనించాలి. అలాగే యాజమాన్యం వాళ్ళు కూడా చెప్తా ఉన్నాం, ఈ బెదిరింపులు, అలాగే ఎవరు ఇలాంటి ప్రక్రియ మానుకోవాలి. ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చూడలేదు పేపర్ మిల్ యాజమాన్యం. అక్కడ ఉన్న కొంతమంది అధికారుల యొక్క అత్యుత్సాహం వలన ఈరోజు కార్మికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈరోజు కార్మికులు రెండు వేల ఇరవై ఇది ఇరవై నాలుగు నాలుగు సంవత్సరాలుగా అగ్రిమెంట్ అనేది అవల. గతంలో మీరు చూసినట్లయితే తెలుగుదేశం హయాంలో మంచి అగ్రిమెంట్ చేసాం, కార్మికులు మంచి అగ్రిమెంట్ చేసాం. ఈరోజు అగ్రిమెంట్ కాకపోవడానికి గల కారణాలు ఏంటని అక్కడ అడిగితే ఆ కార్మిక సంఘాలు చెప్పేది ఏంటంటే ఎంపీ భరత్రామ్ యాజమాన్యం ఒక కొమ్ము కాసి కార్మిక ఉద్యమాన్ని అణచివేతకి కారణం అవుతా ఉన్నాడనేది వాళ్ళ తాకు వాళ్ళ తాలూకు ఆవేదన. అది వాస్తవంగా కనబడే విధంగా ఈ రోజున సంఘాలు అందరూ ఐక్యతగా ఉంటా ఉంటే వాళ్ళలో ఐక్యతని విచ్ఛిన్నం చేయడానికి ఎంపీ భరత్రామ్ అనుచరులు కొంతమంది ఏదైతే కార్మిక నాయకులుగా చలామణి అవుతా ఉన్నారో వాళ్ళు అక్కడ వాళ్ళ వాళ్ళని ఐక్యత లేకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది కూడా వాళ్ళే వాపోతా ఉన్నారు. మేము టీడీపీగా ఆ కార్మిక పోరాటానికి సంపూర్ణమైన మద్దతు తెలుపుతా ఉన్నాం. మరి ఇన్ని రోజులు మీరు వెళ్ళలేదేంటని అడుగుతా ఉన్నారు కొంతమంది. ఆ యొక్క కార్మిక ఉద్యమం ఏదైతే ఉందో అది ఏ విధమైన రాజకీయ కోణంలో కూడా వెళ్ళకూడదని, ఆ కార్మికులు ఏదైతే చేస్తా ఉన్నారో యాజమాన్యం స్పందించాలి, వాళ్ళ సమస్యలు తీర్చాలని ఈ కార్మిక శాఖ వారికి తెలియజేయడం జరిగింది. యాజమాన్యంతో కూడా పలు దఫాలు మాట్లాడడం జరిగింది. అంతేగాని తెలుగుదేశం పార్టీ ఉద్యమానికి ఎక్కడ దూరంగా లేదు. తెలుగుదేశం పార్టీ సంపూర్ణమైన మద్దతు కార్మికులకి తెలియజేస్తా ఉన్నాం. అలాగే వాళ్ళకి ధైర్యం కూడా ఇస్తా ఉన్నాం. ఈరోజు మీరు పోరాడండి. ఈరోజు యాజమాన్యం ఏదో కొంతమంది అధికార పార్టీ కొంతమంది నాయకుల యొక్క అండదండలతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నారు. మిమ్మల్ని అణిచివేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు, మిమ్మల్ని బెదిరిస్తా ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇది శాశ్వతం కాదు. ఇంకొక ముప్పై రోజులు ఎన్నికలు పూర్తవుతాయి. అయిన తర్వాత కార్మికుల పక్షపాత అయిన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అన్నది అధికారంలో రావడం ఖాయం. మీకు మంచి అగ్రిమెంట్ చేసే బాధ్యత తీసుకుంటూ అలాగే వాళ్ళ ప్రధానమైన డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు మూడు వరకు కార్మికులకు జరగాల్సిన వేతన ఒప్పందం వెంటనే చెయ్యాలన్నది, అలాగే గత వేప వేతన ఒప్పందంలో పెరిగిన జీతం తొమ్మిది వేల రూపాయలకు అదనంగా జీతాలు పెంచాలన్నది, పర్మనెంట్ ట్రైనింగ్ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలన్న మూడు అంశాలకి తెలుగుదేశం సంపూర్ణమైన తప్పకుండా వాళ్ళందరికీ కూడా అండదండలు ఇస్తామని మీ ద్వారా కార్మికులందరికీ తెలియజేస్తాం. అలాగే యాజమాన్యం కూడా చెప్తా ఉన్నాం, కార్మికులు ఒక కష్టంతో మీరు లాభాలు గడించి ఈ రోజున కార్మికుల్ని విస్మరించడం అనేది సరైన విధానం కాదు.
ఉన్న పరిశ్రమ ఒకే ఒకటి కాబట్టి మేము చాలా గౌరవంగా మీతో ప్రవర్తిస్తా ఉన్నాం. వేలాదిగా కార్మికులు ఇన్ని రోజులుగా అక్కడ ఉద్యమిస్తా ఉంటే పట్టించుకునే నాదుడే లేదు. కొంతమంది పార్టీలకు అతీతంగా వాళ్ళకి భోజనాలు పెట్టి వాళ్ళకి అండదండలు ఇస్తా ఉన్నారు. మేము అది కూడా అడిగాం, భోజనాల సహకారం కూడా కావాలంటే చాలా గౌరవంగా కాదండి, ఇది రాజకీయం చేయవద్దు, మేము కొంతమంది మాకు సహకరిస్తున్నారు, మా కార్యక్రమం చేస్తామని చెప్పడం కూడా వాళ్ళ యొక్క గొప్ప మనసుకి అద్దం పట్టే విధంగా వాళ్ళు కూడా మాట్లాడారు. తప్పకుండా వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.